అందరికీ నమస్కారం. ఎందెందు వెతికినా మనకు కనిపించేది ఏంటో తెలుసా? మతోన్మాదం, మత ఛాందసవాదం. ఇదే కనిపిస్తూ ఉంది. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే, ఇద్దరు ఫ్రెండ్స్ మోహన్ లాల్, మమ్ముట్టి, ఒకరు ముస్లిం, ఒకరు హిందూ. మమ్ముట్టికి ఆరోగ్యం బాగోలేదు. వెంటనే మోహన్ లాల్ ఏం చేశారు? తన మిత్రుడి ఆరోగ్యం కోసం శబరిమల వెళ్ళి అక్కడ పూజలు చేశారు. ఇక్కడ కొంతమంది ముస్లిం మతానికి సంబంధించిన వ్యక్తులు మోహన్ లాల్ను ఆడిపోసుకుంటున్నారు. నువ్వెలాగా మా మమ్ముట్టి అంటే మా ముస్లిం వ్యక్తికి ఆరోగ్యం బాగోలేకపోతే హిందూ పద్ధతిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తావు అని. మోహన్ లాల్ హిందువు, ఆయన భగవంతుడి దగ్గరికి వెళ్ళి తన ఫ్రెండ్కి బాగుండాలని కోరుకుంటున్నాడు. దీంట్లో కూడా మతాన్ని లాగి ఆయన్ని విమర్శిస్తూ ఉన్నారంటే ఎంతటి మూర్ఖత్వం ఇది, ఎంతటి ఉన్మాదం ఇది. అదే వార్త ఇప్పుడు ప్రజెంట్ వైరల్ అయింది. చాలామంది అభిమానులు నిజానికి మోహన్ లాల్ తీరును ప్రశంసించారు, కానీ కొంతమంది ఇస్లామిక్ పద్ధతులను అవమానించారని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. I don't understand. అంటే కేవలం అల్లానే ప్రార్థించాలి ఈ మమ్ముట్టికి బాగలేకపోతే అని అంటున్నారు. ఎవరి పద్ధతుల్లో వాళ్ళు ప్రార్థిస్తారు. మోహన్ లాల్ గారికి బాగలేకపోతే మమ్ముట్టి గారు అల్లాకి ప్రార్థన చేసి అతనికి నయం అవ్వాలని కోరుకుంటారు, దువా చేస్తామంటారు కదా, అలా ఈయన ప్రార్థన చేశారు శబరిమల వెళ్ళి, ఇందులో తప్పే ఉంది. అయితే తనపై విమర్శలు చేస్తున్న వాళ్లపై మండిపడ్డారు మోహన్ లాల్. మమ్ముట్టి తనకు ఆప్తమిత్రుడని, అలాంటప్పుడు ఆయన ఆరోగ్యం కోసం పూజలు చేస్తే ఎలా తప్పు అవుతుందని ప్రశ్నించారు. మమ్ముట్టి అనారోగ్యం నుంచి వేగంగా కోలుకుంటారని తెలిపారు. అది సంగతి. దీనిపైన ఇంకా ఎక్కువగా స్పందించాల్సిన అవసరం లేదనుకుంటా. అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత.